నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో చనిపోయిన రాముణ్ణి బ్రతికించడం. ఇప్పుడు లాజర్ అనే ఆయన జబ్బుగా ఉంది. ఆ సంగతి యేసు విన్నప్పుడు ఆ జబ్బు చావు కోసం వచ్చింది కాదు, దేవుడి మహిమ కోసం వచ్చింది. దానివల్ల దేవుడు కుమారుడు కూడా మహిమాన్వితుడు కావడం కోసం వచ్చింది అన్నాడు. శ్రీ యుక్తేశ్వర్ గారు ఒకనాడు వెచ్చటి పొద్దుటి వేళ శ్రీరాంపూర్ ఆశ్రమ బాల్కనీలో క్రైస్తవ పవిత్ర గ్రంథాలను వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. గురుదేవుల ఇతర శిష్యుల కోసం శిష్యులు కొందరితో పాటు నేను కూడా కొద్దిమంది మా రాంచీ విద్యార్థులతో అక్కడున్నాను. ఈ సందర్భంలో యేసు తనను దేవుడు కుమారుడిగా చెప్పుకున్నాడు. ఆయన నిజంగా దేవుడితో ఏకాత్ముడై ఉన్నప్పటికీ ఇక్కడ ఆయన ప్రస్తావనకు వ్యక్తిపరంగా కానీ గాంభీర్యమైన ప్రాముఖ్యత ఉంది అని వివరించారు మా గురుదేవులు. దేవుడు కుమారుడు అంటే మనిషిలో ఉన్న కూటస్థ చైతన్యం లేదా దివ్య చైతన్యం. మర్త్యుడెవడు దేవుణ్ణి మహిమాన్వితుని చేయలేడు. మానవుడు తన సృష్టికర్తకు ఇయ్యగల ఒకే ఒక గౌరవం వల్ల ఆయన్ని అన్వేషించడం. మానవుడు తనకు తెలియని అమూర్తత్వాన్ని మహిమాన్వితం చేయలేడు. ఋషుల తలల చుట్టూ ఉండే దివ్యప్రభ లేదా కాంతి పరివేశం దైవారాధన చేయటానికి వారికి గల శక్తికి ప్రతీకాత్మక సాక్ష్యం. చనిపోయిన లాజర్ తిరిగి లేవడానికి సంబంధించిన అద్భుతమైన కథ చదవడం శ్రీ యుక్తేశ్వర్ గారు కొనసాగించారు. కథ తర్వాత చాలాసేపు మౌనం వహించారు. పరిశుద్ధ గ్రంథం ఆయన మోకాల మీద తెరిచే ఉంది. నాకు కూడా అలాంటి అలౌకిక ఘటన ఒకటి చూసే భాగ్యం కలిగింది అన్నారు మా గురుదేవులు చివరికి గాంభీర భావయుక్తంగా. లాహిరి మహాశయులు మా స్నేహితుడిని ఒకరిని చనిపోయిన తర్వాత మళ్ళీ బ్రతికించారు. నా పక్క కుర్రవాడు గాఢమైన ఆసక్తితో చిరునవ్వు నవ్వారు. ప్రత్యేకంగా గురుదేవుల వేదాంతం ఒక్కటే కాకుండా ఆయన తమ గురువుగారి దగ్గర పొందిన అద్భుతమైన అనుభవాలను గురించిన ఏ కథ అయినా సరే శ్రీ యుక్తేశ్వర్ గారి చేత చెప్పించుకొని విని ఆనందించడానికి నాలో కూడా కుర్రతనపు కోరిక ఇంకా తొంగి చూస్తూనే ఉంది. నా స్నేహితుడు రాముడు నేను ఒకరిని విడిచి ఒకరు ఉండేవాళ్ళం కాము అంటూ మొదలుపెట్టారు గురుదేవులు. అతను సిగ్గరి ఒంటరితనం కోరేవాడు కావడం వలన పగటి శిష్య బృందం ఉండని నడిరాత్రి వేకువకు మధ్య సమయంలో మా గురువుగారు లాహిరి మహాశయుని దర్శించడానికి వస్తూ ఉండేవాడు. నేను రాముడికి ప్రాణ స్నేహితుని కావడం వలన తన గాఢమైన ఆధ్యాత్మిక అనుభవాలను చాలా మటుకు నాకు చెబుతూ ఉండేవాడు. ఆదర్శవంతమైన అతని సాంగత్యంలో నాకు ఉత్తేజం కలిగింది. మా గురుదేవుల ముఖం పాత జ్ఞాపకాలతో మార్దవమైంది. రాముడికి అకస్మాత్తుగా తీవ్రమైన పరీక్ష పెట్టడం జరిగింది అంటూ చెప్పారు శ్రీ యుక్తేశ్వర్ గారు. అతనికి ఏషియాటిక్ కలరా జబ్బు వచ్చింది. ఆ జబ్బు తీవ్రంగా ఉన్న సమయంలో వైద్యుల సేవ పొందడానికి మా గురువుగారు ఎన్నడూ అభ్యంతరం పెట్టలేదు కాబట్టి ఇద్దరు ప్రత్యేక వైద్య నిపుణులు పిలవడం జరిగింది. జబ్బు మనిషికి ఆదరా బాదరాగా ఉపచారం చేస్తున్న సమయంలో లాహిరి మహాశయుల్ని సహాయం చేయమని గాఢంగా ప్రార్థిస్తూ ఉండేవాణ్ణి. ఆయన ఇంటికి ఉరికి ఏడుస్తూ పరిస్థితి వినవించారు. రాముణ్ణి డాక్టర్లు చూస్తున్నారు కదా, బాగవుతాడు అంటూ మా గురువుగారు కులాసాగా చిరునవ్వు నవ్వారు. గుండె తేలికపడి నేను తిరిగి స్నేహితుడి దగ్గరకు వెళ్ళాను. వెళ్ళి చూసేసరికి తన కొన ఊపిరితో ఉన్నాడు. గంట 2:30 కన్నా బతకడు అతడు అన్నాడు ఒక వైద్యుడు నాతో. నిస్పృహ వ్యక్తం చేస్తూ మళ్ళీ లాహిరి మహాశయుల దగ్గర పరిగెత్తాను. వైద్యులు చిత్తశుద్ధితో పనిచేసేవాళ్ళు. రాముడు బాగవుతాడని నా నమ్మకం. గురువుగారు కులాసాగా పంపించేశారు నన్ను. నేను రాముడి దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికే డాక్టర్లు వెళ్ళిపోయారు. వాళ్ళలో ఒక ఆయన నాకు చీటీ రాసి పెట్టారు. మాకు చేతనైందంతా చేశాం, కానీ అతని పరిస్థితి ఆశాజనకంగా లేదు. మా స్నేహితుల్లో నిజంగా చావుకల కనిపిస్తుంది. లాహిరి మహాశయుల మాట నిజం కాకుండా ఎలా పోగలవో నాకు అర్థం కాలేదు. అయినా త్వర త్వరగా కనబడుతున్న రాముని ప్రాణం అంతా అయిపోయింది అంటూ మనసుకు సూచిస్తూనే ఉంది. అదేవిధంగా నేను విశ్వాస శంకల్ని ఆటుపోటు కెరటాల మధ్య అల్లాడిపోతూ నేను చేయగలిగినంత బాగా అతనికి ఉపచారం చేశాను. అతను ఉద్రేకపడి ఇలా అరిచాడు, యుక్తేశ్వర్ గురుగారి దగ్గరికి వెళ్ళి నేను పోయానని చెప్పు, అంత్యక్రియలు జరిగేలోగా నా దేహాన్ని దీవించమని అడుగు. ఈ మాటలతో రాముడు బరువుగా నిట్టూర్చి ప్రాణం విడిచాడు. నేను ఒక గంట సేపు అతని మంచం దగ్గర ఏడ్చాను. ఎప్పుడూ ప్రశాంతిని కోరుకునే అతను ఇప్పుడు చావులో పూర్తిగా చిరశాంతి పొందాడు. ఇంకో సహధ్యాయులు లోపలికి వచ్చారు. నేను తిరిగి వచ్చేదాకా అతని ఇంట్లో ఉండమని చెప్పాను. సగం దిమ్మెరపోయి కాళ్ళు ఈడ్చుకుంటూ గురుదేవుల నివాసానికి మళ్ళీ వెళ్ళాను. రాముడు ఎలా ఉన్నాడు ఇప్పుడు అని లాహిరి మహాశయుల ముఖంలో చిరునవ్వులు విరుస్తున్నాయి. మహాశయ, ఎలా ఉన్నాడో మీరే కాసేపట్లో చూస్తారంటూ ఆవేశం వెళ్ళగక్కాను. ఇంకొన్ని గంటల్లో శ్మశానానికి తీసుకెళ్లే ముందు అతను కట్టిన చూద్దురుగాని అంటూ వలవలా ఏడ్చేశాను. యుక్తేశ్వర్ గారు మనసు బిక్కబెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చెయ్యి. గురుదేవుల సమాధికి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం రాత్రి ఎడతెరని మౌనంలో గడిచిపోయింది. నేను మనసు కుదుటపరుచుకోవడానికి ఎంత గింజుకున్నా ఫలితం లేకుండా పోయింది. తెల్లవారుగట్ట లాహిరి మహాశయులు ఓదార్పు నా వైపు చూశారు. నువ్వింకా ఆందోళన ఉన్నట్టుగా చూస్తున్నారు. రాముడికి ఏదో ఒక మందు రూపంలో ప్రత్యక్ష సాధనం ఒకటి నా నుంచి ఆశిస్తున్నట్టు నిన్ననే ఎందుకు చెప్పలేదు అంటూ గురువుగారు ముడి ఆముదం పోసి ఉన్న దీపం ప్రమిద వైపు చూపించారు. ఆ ప్రమిదలో ఉన్న చమురుతో ఒక చిన్న సీసా నింపుకో, 7 చుక్కలు రాముడి నోట్లో వెయ్యి. గురుదేవ, అతను నిన్న మధ్యాహ్నం అనగా చచ్చిపోయాడు. అప్పుడు ఈ చమురు తీసుకెళ్లి లాభమేంటి అంటూ అభ్యంతరం చెప్పాను. పర్వాలేదు, నేను చెప్పినట్టు చెయ్యని మా గురువుగారు ఉల్లాసంగా నాకు అర్థం కాకుండా ఉంది. అప్పటికింకా నేను సంతాపం నుంచి తేరుకోలేదు. కొంచెం చమురు పోసుకొని రాముడు బస దగ్గరికి వెళ్ళాను. నా స్నేహితుడి శరీరం మృత్యు పిడికిల్లో బిరబీసుకుపోయి ఉండడం చూశాను. అతని భయంకర స్థితిని పట్టించుకోకుండా నా కుడి చేతి వేలు చూపు వేలుతో అతని పెదాలు తెరిచి ఎడం చేతితో ఒక బిరడ తీసుకొని గిట్టగరుచుకున్న పళ్ళు మీద ఒక్కొక్క చుక్క చమురు వేశాను. చల్లటి పెదాలకి ఏడో చుక్క తరిగేసరికి రాముడు గజగజా వణికిపోయాడు. అతను విడ్డూరంగా లేచి కూర్చుంటూ ఉండగా అరికాళ్ళ నుంచి తలదాకా కండరాల ఉన్న కండరాలన్నీ ఒక్కసారి కదలబారిపోయాయి. ఒక ప్రచండ కాంతిలో లాహిరి మహాశయులను చూశానని అరిచాడు. ఆయన సూర్యుళ్లా వెలిగిపోతున్నారు. లే, నీ నిద్ర కట్టిపెట్టని నన్ను ఆజ్ఞాపించారు. యుక్తేశ్వర్తో పాటు వచ్చి నన్ను కలుసుకో అన్నారు. రాముడు బట్టలు కట్టుకోవడం, ప్రాణం తీసిన జబ్బు తర్వాత కూడా గురువుగారింటికి నడవడానికి తగినంత బలం ఉండడం చూసి నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. అక్కడ అతను కృతజ్ఞతాపూర్వకంగా కన్నీళ్లు విడుస్తూ లాహిరి మహాశయుల ముందు సాగబడ్డాడు. గురువుగారు ఉల్లాసంతో తన్మయులయ్యారు. ఆయన కళ్ళు నా వైపు కొంటిగా చూస్తూ మిలమిల్లాడుతున్నాయి. యుక్తేశ్వర్, ఇక నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఓ ఆముదం సీసా తప్పకుండా తీసుకెళ్ళడం మానవు కదా. నువ్వు శవాలను చూసినప్పుడల్లా ఈ చమురు వేసేయి. 7 చుక్కలు ఈ దీపం చమురు యముడికి బలాన్ని తప్పకుండా భగ్నం చేయాల్సిందే అన్నారు. గురూజీ, నన్ను వేలాకోలం చేస్తున్నారు, నాకు అర్థం కావడం లేదు, నా పొరపాటు ఎక్కడుందో చూపించండి అన్నాను. రాముడు బాగవుతాడని నీకు నేను 2 సార్లు చెప్పాను, అయినా నువ్వు నన్ను పూర్తి నమ్మలేకపోయావని విప్పి చెప్పారు లాహిరి మహాశయులు. డాక్టర్లు నయం చేయగలుగుతారని నా ఉద్దేశం కాదు, వాళ్ళు హాజరుగా ఉన్నారనే నేను చెప్పింది. నేను డాక్టర్లతో జోక్యం చేయదలుచుకోలేదు, వాళ్ళు కూడా బ్రతకాలి కదా మరి. ఆనందం ప్రతిధ్వనించే స్వరంతో మా గురువుగారు ఇంకా ఇలా అన్నారు, ఎప్పటికీ ఇది తెలుసుకో, డాక్టర్లు ఉండుగాక లేకపోవుగాక సర్వశక్తిమంతుడైన పరమాత్మ ఎవరికైనా నయం చేయగలడు. నా పొరపాటు తెలిసి వచ్చిందండి అంటూ పశ్చాత్తాపంతో నా తప్పును ఒప్పుకున్నాను. మీరనే చిన్న మాటకు బ్రహ్మాండం యావత్తూ కట్టబడి ఉంటుందని ఇప్పుడు తెలిసింది. శ్రీ యుక్తేశ్వర్ గారి ఈ అద్భుత కథ ముగించిగానే రాంచీ కుర్రవాళ్ళలో ఒకరు ఒక ప్రశ్న అడగడానికి సాహసించారు. పైగా ఒక పిల్లవాడు ఆ ప్రశ్న వేయడం ఇంకా సహజం. మహాశయ, మీ గురువుగారు ఆముదం ఎందుకు పంపించారండి అని అడిగాడు. ఆ అబ్బాయి ఈ చమురు ఇవ్వడానికి ప్రత్యేకించి అర్థం ఏమీ లేదు. నేను వారి దగ్గర నుంచి భౌతికమైనది ఏదో ఆశించి ఉండడం వల్ల లాహిరి మహాశయులు నాలో ఇంకా ఎక్కువ విశ్వాసాన్ని మేలు కలపడానికి వస్తురూపమైన చిహ్నంగా దగ్గరలో ఉన్న చమురుని ఎన్నుకున్నారు. నేను కొంతవరకు శంకించినందువల్ల ఆయన రాముణ్ణి చనిపోనిచ్చారు. కానీ మామూలుగా చివరికి చివరికి వచ్చే మరణమనే జబ్బును రాముడు నయం చేయవలసింది వచ్చినా కూడా గురువుగారు తమ శిష్యుడు బాగవుతాడని చెప్పారు కాబట్టి అతను బాగా తీరాలని ఆయనకు తెలుసు. శ్రీ యుక్తేశ్వర్ గారు పిల్లకాయలు పంపించేసి నాకు తమ పాదాల దగ్గర ఉండి ఒక గొంగళి ఆసనం చూపించారు.
అసాధారణమైన గాంభీర్యంతో ఆయన ఇలా అన్నారు. యోగానంద, పుట్టినప్పటి నుంచి నీ చుట్టూ లాహిరి మహాశయుల ప్రత్యక్ష శిష్యులు ఉంటూ ఉన్నారు. ఆ మహాగురువులు మహిమాన్వితమైన తమ జీవితం కొంతవరకు ఏకాంతంలో గడిపారు. పైగా తమ ఉపదేశాల కోసం, ప్రచారం కోసం ఎటువంటి సంస్థ నెలకొల్పడానికైనా ఆయన గట్టిగా అనుమతి నిరాకరిస్తూ వచ్చారు. అయినా విశిష్టమైన జోక్యం ఒకటి చెప్పాను. నేను పోయిన తర్వాత సుమారు 50 ఏళ్లకి పడమటి దేశాల్లో యోగ విద్య పట్ల కలగబోయే గాఢమైన ఆసక్తి కారణంగా నా జీవిత వృత్తాంతం ఒకటి రాయడం జరిగింది. యోగ విద్యా సందేశం భూగోళాన్ని చుట్టేస్తుంది. సర్వమానవ సోదరత్వాన్ని, అంటే మానవజాతి ఏకైక పరమపిత ప్రత్యక్ష దర్శనం మీద ఆధారపడ్డ ఐకమత్యాన్ని నెలకొల్పడానికి తోడ్పడుతుందని చెప్పారు. నాయన యోగానంద, ఈ సందేశాన్ని వ్యాప్తి చేయడంలో, ఆయన పవిత్ర జీవితాన్ని గురించి రాయడంలో నీ వంతు పని నువ్వు చెయ్యాలి ఉంది అన్నారు. 1895లో లాహిరి మహాశయులు పోయిన తర్వాత ఈ పుస్తకం పూర్తి అయ్యి 1945 సంవత్సరానికి 50 ఏళ్లు గతించాయి. పైగా ఈ 1945 సంవత్సరమే యాదృచ్ఛికంగా విప్లవాత్మకమైన అణుశక్తుల నూతన యుగానికి ప్రవేశపెట్టడం గురించి గమనించి చకితుణ్ణి కాకుండా ఉండలేను. ఆలోచనాశీలమైన మనసులన్నీ ఇప్పుడు ముందెన్నడూ లేనంత శాంతి సోదరత్వాల తక్షణ సమస్యల వైపు మళ్ళుతున్నాయి. అది జరగన్నాడు భౌతిక బలాన్ని వినియోగించడం ఇంకా కొనసాగిస్తూ ఉంటే సమస్యలతో పాటు మనుషులందరినీ కూడా తుడిచిపెట్టేస్తుంది. అది కాల ప్రభావం వలన, బాంబుల వలన మానవజాతి దాని నిర్మాణాలు నామరూపాలు లేకుండా మాయమైనప్పటికీ సూర్యుడు తన గతి తప్పడు. చుక్కలు యథావిధిగా మింటిని కావలి కాస్తూ ఉంటాయి. విశ్వనియమాన్ని తాత్కాలికంగా నిలుపుదల చేయడం కానీ మార్చడం కానీ సాధ్యం కాదు. మానవుడు దాంతో సామరస్యం పొందితే మంచిదే. ఈ బ్రహ్మాండం బలానికి వ్యతిరేకమైతే సూర్యుడు అంతరిక్షంలో ఇతర గోళాలతో యుద్ధానికి తలపడకుండా నక్షత్రాలు తమ చిన్నారి ఏలుబడి సాగించడానికి అవకాశం ఇవ్వడం కోసం విధి విధేయంగా శ్రమిస్తూ ఉంటే మనం ఆయుధాలను పిడికిపట్టడం వల్ల లాభమేంటి? దాంట్లోంచి నిజంగా శాంతి ఏమైనా వస్తుందా? విశ్వస్నాయులకు బలం చేకూర్చేది సహృదయభావమే కానీ కౌర్యం కాదు. శాంతిగా జీవించే మానవజాతి అనంతమైన విజయ ఫలాలను తెలుసుకుంటుంది. ఈ ఫలాలు నెత్తుటి నేల నుంచి నేలలో పెంచి పోషించి వేటికన్నా అయినా మధురంగా ఉంటాయి. కార్యసాధకమైన ఐక్యరాజ్య సమితి మానవ హృదయాల సహజ అనామిక సమాధిగా ఉంటుంది. ప్రాపంచిక వేదన ఉపశమనానికి అవసరమైన ఔదార్య సానుభూతులు, సున్నిత అంతర్దృష్టి మానవుల గాఢ గాఢతమమైన ఏకత్వాన్ని అంటే దేవుడితో గల సంబంధాన్ని గురించిన పరిజ్ఞానం వల్లనే కానీ కేవలం భిన్నత్వాల గురించి జరిపే బుద్ధిపరమైన ఆలోచన వలన సిద్ధింపదు. సోదరత్వం ద్వారా శాంతి స్థాపన అనే ప్రపంచ పరమోన్నత ఆదర్శ సాధించడానికి పరమాత్ముడితో జీవాత్మకు ఐక్యానుసంధానం చేకూర్చే యోగశాస్త్ర కాలక్రమాన అన్ని దేశాల్లో అందరు జనులకు వ్యాపిస్తుంది. భారతదేశానికి మరి ఏ ఇతర దేశం కన్నా ప్రాచీనమైన నాగరికత ఉన్నప్పటికీ దాని మనుగడలో అద్భుత లీల ఏ విధంగా చూసినా యాదృచ్ఛికమేమీ కాదని, భారతదేశం ప్రతి తరంలో తమకన్నా మహాపురుషుల ద్వారా అందించిన శాశ్వత సత్యాల మీద భక్తి వలన చేకూరిన విజయాల్లో తార్కికమైన ఒక సంఘటన అని గమనించిన చారిత్రకులు మృగ్యం. కేవలం మనుగడ కొనసాగిస్తూ ఉండడం ద్వారానే యుగాలు ఎన్ని యుగాల్లో తలమాసిన పండితులు తనకు నిజంగా చెప్పగలరా? గతించినా తాను గతించకపోవడం ద్వారా భారతదేశం కాలం శవాలకు ఏ దేశం ప్రజలు ఇవ్వజాలని సరియైన సమాధానం ఇచ్చింది. బైబిల్లో ఒక కథలో అబ్రహాం ప్రభువు ప్రార్థిస్తూ సోడాం నగరంలో 10 మంది ధర్మపరులు కనిపించినట్లయితే ఆ నగరాన్ని నాశనం చేయకుండా విడిచిపెట్టమని విన్నపం చేశారు. దానికి సమాధానంగా ప్రభువు ఆ 10 మంది గురించి నేను దాన్ని నాశనం చేయను అన్నారు. ఈ కథకు భారతదేశం కాలగర్భంలో కలిసి విస్తృతమైపోకుండా తప్పించుకోవడాన్ని బట్టి కొత్త అర్థం వస్తుంది. యుద్ధ తంత్రాల్లో నైపుణ్యం కలిగి ఒకప్పుడు భారతదేశానికి సమకాలీనంగా వర్ధిల్లిన ప్రాచీన ఈజిప్టు, బాబియాలోని గ్రీసు, రోముల బలిష్ట సామ్రాజ్యాలు గతించిపోయాయి. దేశం బతికేదే తన భౌతిక ఉపలబ్ధుల వలన కాక అక్కడ మహాపురుషుల వలనేనన్న సంగతి ప్రభు ఇచ్చిన సమాధానంతో స్పష్టమవుతుంది. అర్ధభాగం ముగియముందే రెండుసార్లు రక్త రంజితమైన ఈ 20వ శతాబ్దంలో ఆ దివ్యవాకులు మళ్ళీ వినిపించుగాక. లంచానికి లోబడిన న్యాయమూర్తి భగవంతుడి దృష్టిలో గొప్పవాళ్ళు అనిపించుకోదగ్గ 10 మంది కన్నా ఏ దేశం నశింపు ఎరగదు. అటువంటి ప్రేరణలను మన్నిస్తూ భారతదేశం కాలం కౌటిల్యాన్ని అనేకం ఎదుర్కోవడంలో తానేమీ తెలివి తక్కువ కాదని నిరూపించుకుంది. ఆత్మ సాక్షాత్కార సిద్ధి పొందిన ప్రతి దేశము మహానుభావులు ఇక్కడ నేలను పావనం చేశారు. లాహిరి మహాశైలి, శ్రీ యుక్తేశ్వర్ గారు వంటి ఆధునిక ఋషీశ్వరులు మానవుడి సుఖానికి, దేశం దీర్ఘాయుష్యానికి ఆత్మ సాక్షాత్కార సాధన శాస్త్రమైన యోగ విద్యా పరిజ్ఞానం ప్రాణ ఆవశ్యకమైనదని ఎలుగెత్తి చాటారు. లాహిరి మహాశయుల జీవితాన్ని గురించి, ఆయన విశ్వజనీయ సిద్ధాంతాల గురించి ఇంతవరకు అచ్చులో వచ్చిన సమాచారం చాలా స్వల్పం. 3 దశాబ్దాలను నేను భారతదేశంలోని, అమెరికాలోని, యూరప్లోని వారిచ్చిన ముక్తిపదమైన యోగ సందేశం పట్ల గాఢమైన హృదయపూర్వకమైన ఆసక్తి ఉండడం వల్ల గమనిస్తూ వచ్చాను. ఒకనాడు ముందే ఆయన జోస్యం పలికినట్టు యోగీశ్వరుల జీవితాన్ని గురించిన లిఖిత వృత్తాంతం ఒకటి అవసరమైంది. లాహిరి మహాశైల 1828 సెప్టెంబర్ 30వ తేదీన సనాతన పారపర్యం గల ధర్మ నిష్ఠాపరమైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈయన జన్మస్థలం గర్జీ గ్రామం. అది బెంగాల్లో కృష్ణానగర్కు దగ్గరలో నదియా జిల్లాలో ఉంది. ఆయన శ్రీమతి ముక్తా కాశీ గారి ఏకైక పుత్రులు. ఆ ఇల్లు పూజ్యులు గౌరీ మోహన్ లాహిరి గారి రెండవ భార్య. మొదటి భార్య ముగ్గురు కొడుకులు కన్న తర్వాత ఒక యాత్రలో మరణించారు. మొదటి భార్య పెద్ద పిల్లవాడు చిన్నతనంలో తల్లి కన్ను మూసింది. ఆవిడ యోగిరాజుగా పవిత్ర గ్రంథాల్లో పేర్కొని శివుడి పరమ భక్తురాలన్నంత అర్థవంతమైన యథార్థాన్ని మించి ఆవిడ గురించి మరేమీ తెలియదు. లాహిరి మహాశైలి పూర్తి పేరు శ్యామాచరణ్ లాహిరి. చిన్నతనంలో ఆయన గర్జీలో మొదలుపెట్టిన ఇంట్లో గడిపారు. 3-4 ఏళ్ల వయసేప్పుడు ఆయన ఇసుకలో దూరి ఒక విధమైన యోగాసనంలో కూర్చొని ఉండడం వలన తల తప్ప తక్కిన శరీరం అంతా ఇసుకలో కప్పబడి ఉండడం తరచూ కనిపించేది. 1833 చలికాలంలో పక్కనున్న జలంగి నది ప్రవాహ మార్గం మళ్ళడం వలన లాహిరి కుటుంబం వారి ఆస్తి ధ్వంసమై గంగానది గర్భంలో కలిసిపోయింది. లాహిరి వంశం వారు కట్టించిన శివాలయం ఒకటి వారి ఇంటితో పాటు ఎట్లో కలిసిపోయింది. శివలింగానికి మాత్రం భక్తుడు ఒకడు సుళ్ళు తిరుగుతున్న నీళ్ళలోంచి బయటికి తెచ్చి కొత్త ఆలయంలో ప్రతిష్ఠించారు. ఆ చోటుని ఇప్పుడు గర్జీ శివస్థలం అని అంటారు. గౌరీ మోహన్ లాల్ గారు వారి కుటుంబం గర్జీ విడిచి పెట్టేసి కాశీవాసులయ్యారు. తండ్రి గారు వెంటనే అక్కడ ఒక శివాలయం నిర్మించారు. వారు వైదిక నిష్ఠానుసారంగా గృహస్థ ధర్మం నిర్వర్తించేవారు. దేవతార్చన, దానము, స్వాధ్యాయం యథావిధిగా చేసేవారు. ధర్మపరాయణులు, విశాల హృదయులు వారు. అయితే ఉపయోగకరమైన ఆధునిక భావ ప్రవాహం వారిని ఉపేక్షించలేదు. బాలలాహిరి కాశీ అధ్యయన బృందాల్లో హిందూ, ఉర్దూ పాఠాలు నేర్చుకున్నాడు. జయనారాయణ ఘోషాల్ గారు నడిపిన బడి వెళ్ళి సంస్కృతం, బెంగాలీ, ఫ్రెంచ్, ఇంగ్లీష్ నేర్చుకున్నారు. ఈ బాలయోగి నిశిత వేదాధ్యయనానికి పూనుకొని నాగభట్టు అనే మహారాష్ట్ర పండితులతో సహా అనేక మంది బ్రాహ్మణ పండితుల పరిషత్తులకు హాజరై పవిత్ర గ్రంథాల గురించి వాళ్ళు చేసే చర్చలు వింటూ ఉండేవాడు. శ్యామాచరుడు దయాశీలుడు, సాధు స్వభావుడు, సాహస హృదయుడు, సాహస యువకుడు, సహచర్యులందరికీ ఇష్టడు. మంచి ఆరోగ్యం, బలిష్టంగా ఉన్న శరీరం, ఒడ్డు పొడుగు ఒకదానికొకటి సరిపోయేటట్టు ఉండేవాడు. ఈతలోని శరీర వ్యాయామంలోని అందరినీ మించిపోయినవాడు.
శ్యామచరణ్ లాహిరి గారు 1846లో శ్రీమతి కాశీమణితో వివాహమైంది. ఆవిడ దేవనారాయణ సన్యాసి గారి కూతురు. ఆదర్శ భారత గృహిణి కాశీమణి గారు తమ ఇంటి పనులన్నీ సంతోషంగా చేసుకుంటూ అతిథులను ఆదరించడం, బీదవాళ్లకు సేవ చేయడం వంటి గృహస్థ ధర్మాలు నెరవేర్తించేది. వీరి దాంపత్యంగా సౌమ్యమూర్తులైన ఇద్దరు కొడుకులు తిన్కోడి, దుకౌడి, ఇద్దరు కూతుర్లు పుట్టారు. తిన్కౌడి, దుకౌడి ఇద్దరు కూతుర్లు పుట్టారు. 23వ ఏట 1851లో లాహిరి మహాశైలు బ్రిటిష్ గవర్నమెంట్ వారి మిలిటరీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఉద్యోగ కాలంలో ఆయన చాలా 14 పదోన్నతులు పొందారు. ఉద్యోగ కాలంలో ఆయన చాలా పదోన్నతులు పొందారు. ఈ ప్రకారం ఆయన భగవంతుడి దృష్టిలో మహాపురుషుడు కావడమే కాకుండా ప్రపంచంలో ఒక ఆఫీస్ ఉద్యోగిగా సామాన్య పాత్ర నిర్వహించిన చిన్న మానవ నాటకం కూడా కృతార్థులయ్యారు. ఆ ఇంజనీర్ డిపార్ట్మెంట్లో వారు లాహిరి మహాశయులను వివిధ సమయాల్లో గాజీపూర్, మీర్జాపూర్, నైనిటాల్, దానాపూర్, కాశీల్లో ఉన్న తమ ఆఫీసులకు బదిలీ చేశారు. తండ్రి గారు చనిపోయిన తర్వాత ఆయనే మొత్తం కుటుంబ సభ్యులు బాధ్యత వహించారు. వాళ్ళ కోసం ఆయన కాశీకి సమీపంలో వేరుపాటుగా ఉన్న గరుడేశ్వర్ మొహల్లాల్లో ఒక ఇల్లు కొన్నారు. తాము ఈ భూమి మీద మళ్ళీ అవతరించడానికి గల ప్రయోజనం నెరవేరడం లాహిరి మహాశయులు చూసింది 33వ ఏట. హిమాలయాల్లో రాణికేత్ సమీపంలో తమ గురుదేవులు బాబాజీని కలుసుకొని వారి దగ్గర క్రియాయోగ దీక్ష పొందారు. ఈ శుభ సంఘటన జరిగింది లాహిరి మహాశయులకు ఒక్కరికే కాదు, మానవ జాతికి అంతటికీ సౌభాగ్య సమయం ఇది. వాడుకలో లోపించి లేదా చిరకాలంగా అదృశ్యమై ఉన్న సర్వోన్నత యోగ విద్యను మళ్ళీ వెలుగులోకి తెచ్చిన శుభతరుణం ఇది. పురాణ కథల్లో దాహాతురుడైన భగీరథుడనే భక్తుడి కోసం గంగ ఆకాశం నుంచి భూమి మీద దిగివచ్చి దివ్య జలాలు అందించినట్టు 1861లో క్రియాయోగం అనే స్వరంగా హిమాలయ రహస్య గహ్వరం నుంచి సామాన్య జనపదాలకు ప్రవహించడం మొదలుపెట్టింది క్రియాయోగం అనేది. Okay masters, like, share, subscribe. Thank you.